న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు నెల్లూరు నగర ప్రజలన్న నిరుపేదలన్న మంత్రి ఎనలేని అభిమానం ఎక్కడ ఉన్న ఏ పనులు ఉన్నా నిరంతరం నెల్లూరు నగర ప్రజల గురించి ఆలోచించే మంచి వరుస్తున్న వ్యక్తి మంత్రి నారాయణ ఏ కష్టం వచ్చినా తనను నేరుగా సంప్రదించండి అని మంత్రి చెబుతున్నారు ఈ నేపథ్యంలో ఇటీవల నెల్లూరు సొంతపేట పాత దుస్తుల మార్కెట్ సముదాయంలో అగ్ని ప్రమాదం సంభవించి వ్యాపారస్తులకు నష్టం వాటిల్లిందని మంత్రి నారాయణ దృష్టికి టిడిపి చర్యలు తీసుకెళ్లారు ఈ మేరకు సమాచారం అందుకున్న మంత్రి నారాయణ వెంటనే అధికరణను టిడిపి చర్యలను పంపి పరామర్శించారు వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఈ క్రమంలో చెప్పిన మాట ప్రకారం సంతపేట పాత దుస్తుల మార్కెట్ అగ్ని ప్రమాద బాధితులకు శుక్రవారం టీడీపీ శ్రేణుల చేత మంత్రి నారాయణ సొంత నిధులను అందజేయించారు మార్కెట్లో పూర్తిగా దగ్ధమైన ఎనిమిది దుకాణాల వారికి యాభై వేల రూపాయలు పాక్షికంగా దెబ్బతిన్న పన్నెండు దుకాణాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు ముప్పై దుకాణాల వారికి పదివేల రూపాయల వంతున మంత్రి నారాయణ సొంత నిధుల నుంచి సహాయం అందించారు అదేవిధంగా అగ్ని ప్రమాదంలో దుకాణాల రూపురేఖలు మారిపోయాయి ఆ దుకాణాలను మరమ్మతులు చేయించి నూతన రంగులు వేయించేందుకు మంత్రి నారాయణ ప్రత్యేక చొరవ చూపారు అదేవిధంగా భవిష్యత్తులో ఏ అవసరం వచ్చినా తాను అండగా ఉంటాడని బాధితులకు మంత్రి నారాయణ ధైర్యం చెప్పారు దీంతో బాధితులు సంతోషం వ్యక్తం చేస్తూ మంత్రి నారాయణకు చేజీలు పలికారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మంత్రి నారాయణ వెంటనే తామున్నామంటూ భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఏపీ స్టేట్ వేర్ హోసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ కపిర శ్రీనివాసులు మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి నగర మహిళా అధ్యక్షురాలు కపిర రేవతి నగర అధ్యక్షుడు మామిడాల మాధు యాభై ఒకటి క్లస్టర్ ఇన్ఛార్జి శశి అధ్యక్షుడు ప్రశాంత్ డిప్యూటీ కమిషనర్తో పాటు టీడీపీ ముఖ్యనేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు అనుకోని పరిస్థితుల్లో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది దాని తరఫున స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము దీన్ని నెల్లూరు నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా నెల్లూరుని పెట్టాలన్న ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు దాన్ని ఎన్టీఎన్టీ రోడ్లు కాడి నుంచి పార్కులు కాడి నుంచి స్కూల్ కాడి నుంచి డెవలప్మెంట్ చేశారు తన సొంత నిధులు గవర్నమెంట్ నిధులు కాదండి ఇది గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది సొంత నిధులు యాభై వేలు ఇరవై ఐదు వేలు పదివేలు లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు పది లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ని కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగులు తెరిసే విధంగా చేయమన్నారు దానికోసం స్థానికులు అందరితో కలిసి మేము ఇక్కడ నిలబడి అందరం కలిసి చేస్తున్నాం అని మేము తెలియజేస్తున్నాం సంతపేట మార్కెట్లో అగ్ని ప్రమాదం అగ్ని ప్రమాదం జరగడం జరిగింది దాన్ని నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు గతంలో ఇక్కడ ఉండే నాయకులు స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడ కొంచెం పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలు అన్నీ కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బతినిందో వాళ్ళకి ఎనిమిది మందికి యాభై వేల రూపాయలు చొప్పున అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి పదహారు వేల చొప్పున అలాగే సింపుల్గా ఇరవై ఇరవై ఐదు వేలు సారీ ఇరవై ఐదు వేలు పదహారు మందికి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళేదా బట్టలు తడిచిన వాళ్ళకి వాళ్ళకు కూడా ఏమీ లేదని కూడా ముప్పై మందికి పదివేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పియడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి ఏకైక వ్యక్తి నెల్లూరులో పొంగూరు నారాయణ అని మిమ్మల్ని అందరినీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నారు వచ్చి అనుమానాస్పదంగా ఇక్కడ కాలిపోతే ఏదో ఒకటి చెప్పి డిమాండ్ చేసి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్పిపోయారు నేను వాళ్ళందరికీ ఒకటే విన్నవిస్తున్నాను నారాయణ సారు అప్పుడే కాదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు ఒక టూ త్రీ ఇయర్స్ బిఫోర్ అప్పుడు త్రీ ఇయర్స్ బిఫోర్ వై వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు ఇక్కడ పెన్నా నది పొట్టిన మా ఓటర్కి వస్తే గవర్నమెంట్ సొమ్ముతో అన్నం సదుపాయాలు కలిగించడం జరిగింది కానీ పొంగూరు నారాయణ గారు ఆయన సొంత నిధులతో మా ద్వారా ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళకి నాలుగు రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది కానీ మా ప్రభుత్వం తరఫున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రులని మించి అత్యధిక నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా నేను ఒకటే చెప్తున్నా కాకాడు గోవర్ధన్ రెడ్డి గారికి అయితే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితే ఊరికే ఉంటున్నా కానీ మాట్లాడాలనే తిడితే మాత్రం ఊరికినే ప్రసక్తి లేదు ఇంకొక మహిళ మాట్లాడుతుంది చెప్పుకోవాలి అత్యధికంగా అత్యధికంగా మద్యం కల్తీ మద్యం తాగి చనిపోయి రేపులు జరిగిన ఎప్పుడంటే వైసీపీ ప్రభుత్వంలో ఈ రోజు మాట్లాడుతూ ఉంది కల్తీ మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలుగా వేరే వెరైటీగా చేస్తున్నారంట అబ్బా మహిళగా నేను అసలు ఆ మాట చెప్పటానికే సిగ్గుపడుతున్నా కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుంటున్నారు ఎవరికైనా సహాయం చేసి కష్టాల్లో ఉండి అభివృద్ధి పదవులో నడిపించే ఎవరంటే కూటమి ప్రభుత్వం నెల్లూరులో ఏకైక వ్యక్తి నేనున్నాను కష్టాల్లోనే తోడుండి ఆపదలో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు చెప్తూ అందరికీ గాని నమస్కారాలు తెలుపుకుంటూ ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి న్యూస్ ఒక్క నిమిషం ఆగండి డి సెవెన్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం